Sparsh Children's Hospital, high and territory level care for newborn and child, twenty four hours emergency, opposite Doctor Bhumreddy Hospital, Karimnagar.
Telangana వ్యాప్తంగా సంచలనంగా మారిన సంఘటన కరీంనగర్ జిల్లా కేంద్రంలో చోటు చేసుకుంది. జ్వరంతో బాధపడుతున్న యువతి ట్రీట్మెంట్ కోసం కరీంనగర్లోని దీపికా హాస్పిటల్కు వచ్చింది. పరీక్షించిన వైద్యులు ఆమెను అడ్మిట్ కావాల్సిందిగా సూచించారు. అడ్మిట్ అయింది, ట్రీట్మెంట్ జరుగుతుంది. రెండు రోజుల క్రితం అర్ధరాత్రి సమయంలో టెక్నీషియన్ గా విధులు నిర్వర్తించే దక్షిణమూర్తి అనే యువకుడు అర్ధరాత్రి సమయంలో ఆమెకు మత్తు ఇంజెక్షన్ ఇచ్చి ఆమెపై లైంగికంగా దాడి చేశాడు. అయితే తేరుకున్న యువతి కుటుంబ సభ్యులకు ఆ విషయం చెప్పింది. వెంటనే కుటుంబ సభ్యులు వెళ్లి కరీంనగర్లోని త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. వెంటనే రంగంలోకి దిగిన పోలీసులు హాస్పిటల్ కు చేరుకుని హాస్పిటల్ పరిసరాలు, సంబంధిత గదిని కూడా పరిశీలించారు. అక్కడ సీసీ ఫుటేజ్ ను కూడా పోలీసులు సంపాదించారు. రెండు రోజుల తర్వాత అంటే నిన్న కలెక్టర్ పమేలా సత్పతి, అదేవిధంగా కరీంనగర్ సిపి గౌస్ ఆలం కూడా హాస్పిటల్ కు వెళ్లి హాస్పిటల్ పరిసరాలను కూడా పరిశీలించారు. ఎట్టకేలకు రెండు రోజుల తర్వాత నిందితుడు దక్షిణమూర్తి అనే నిందితుడిని పోలీసులు పట్టుకొని ఈరోజు మీడియా ముందు ప్రవేశపెట్టారు. ఏం జరిగిందనే విషయాన్ని కూడా అటు సిపి గౌస్ ఆలం ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించి వివరాలు వెల్లడించారు. అయితే దక్షిణమూర్తి అనే యువకుడు మహారాష్ట్రలోని లక్ష్మీదేవిపేట గ్రామానికి చెందిన వ్యక్తి. అతను కొన్ని సంవత్సరాల క్రితం ఆల్రెడీ కరీంనగర్ లోనే పలు ప్రైవేట్ హాస్పిటల్లో విధులు నిర్వర్తించాడు. తర్వాత అతను మద్యానికి బానిసై డ్యూటీ చేసే సమయంలో కూడా మద్యానికి బానిసై మద్యం తాగి వచ్చి డ్యూటీ చేయడంతో పలు ఆసుపత్రులు అతన్ని విధుల నుంచి తొలగించారు. అక్కడి నుండి మళ్ళీ ఇంటికి వెళ్లి తన సొంత గ్రామానికి వెళ్లి అక్కడ రెండు మూడు నెలలు అక్కడే ఉండి తర్వాత కరీంనగర్ కు వచ్చి కరీంనగర్ లోని దీపికా హాస్పిటల్లో విధులు నిర్వర్తిస్తున్నాడు. ఈ క్రమంలో రెండు రోజుల క్రితం అడ్మిట్ అయిన ఆ యువతిపై మాత్రం మత్తు ఇంజెక్షన్ ఇచ్చి మరీ లైంగికంగా దాడి చేశాడు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా సిపి గౌస్ ఆలం వెల్లడిస్తున్నారు. ఒకసారి సిపి ఏం మాట్లాడుతుందో ఒకసారి విందాం.
హెడ్ క్వార్టర్స్లో అది ప్రెస్ మీటింగ్ పెట్టడం జరిగింది related to case of sexual assault registered in Karimnagar three town P S limits. Case fact ఏంటి అంటే మనకి seven September early morning information వచ్చింది regarding complaint of a sexual assault in a private hospital in Karimnagar town. Complaint వచ్చిన తర్వాత S H O three town, he visited the hospital and verified the facts, and investigation లో వచ్చిన డీటెయిల్స్ ఇప్పుడు will tell in this press briefing. September because of typhoid fever. Then seventh September early mornings between two A M three A M One accused person who is working as a O T technician, అతను వచ్చారు. అతను షిఫ్ట్ టైమింగ్లో వచ్చిన తర్వాత he used sedative injection to make the victim unconscious. Injection ఇచ్చిన తర్వాత అన్కాన్షియస్ అయిన తర్వాత of the victim regarding some medical problem. కానీ విక్టిమ్ కి తెలిసింది that something bad has happened. She has witnessed the time till the time injection was administered to her. ఆ తర్వాత ఆమెకి అంత గుర్తు లేదు, కానీ అంత ఫీల్ అయింది. She complaint to her father and through her father మనకి కంప్లైంట్ వచ్చింది. On verification we have collected evidence. దీంట్లో ఇన్వాల్వ్ ఉన్న accused, his name is Peddi Dakshinamurthy, is resident of Maharashtra, Gadchiroli district, Sironcha mandal. It's bordering మన భూపాలపల్లి డిస్ట్రిక్ట్ బార్డరింగ్ ఉంటాయి ఇది. ఇక్కడ కరీంనగర్ లో లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి పని చేస్తున్నారు. దీంట్లో ఇక్కడ కరీంనగర్ లో వచ్చిన తర్వాత he worked as a ward boy in Orchid Hospital, then join Harini Hospital as male staff nurse. ఆ తర్వాత హరిణి హాస్పిటల్లో పని చేసినప్పుడు he was dismissed from his job because he came to duty after consuming alcohol. త్రాగి కండిషన్ లో డ్యూటీకి వచ్చారు కాబట్టి అక్కడ నుంచి తీసేశారు. Then return to his home town, మళ్ళీ కరీంనగర్ వచ్చి ప్రెసెంట్ హాస్పిటల్ జాయిన్ చేశారు. Then this accused దగ్గర మనకి ఎవిడెన్స్ దొరికింది. అతని మొబైల్లో పోర్నోగ్రాఫిక్ మెటీరియల్ దొరికింది. So he is addicted to watching porn. Then offence చేసిన ముందు అతను ఒక ప్రైవేట్ వైన్ షాప్ కి వెళ్ళి ఆల్కహాల్ కూడా తాగారు. డ్రంక్ అండ్ కండిషన్ లో ఉంటే he came to duty. ఆ డ్యూటీలో then he used sedative injection to make the victim unconscious and committed sexual assault on her. ఇప్పుడు కేస్ రిలేటెడ్ కలెక్ట్ చేసిన ఎవిడెన్స్ లో మనకి మెయిన్ సీసీటీవీ ఎవిడెన్స్ దొరికింది. సీసీటీవీ ఎవిడెన్స్ లో అక్యూజ్ కి ఉన్న ప్రీవియస్ అండ్ సబ్సిక్వెంట్ కండక్ట్ మనకి తెలిసింది. దీంట్లో ఈజీగా కనపడుతుంది. టు ఎస్కేప్ ఫ్రమ్ సీసీటీవీ అతను కర్టెన్ కూడా యూజ్ చేశారు. ఆ వార్డ్ లో ఉన్న కర్టెన్స్ అది యూజ్ చేసి he hid the offence scene of crime. కానీ అతనికి యాక్టివిటీస్ మనకి స్లైట్లీ కనపడుతుంది. సో దీంట్లో కూడా చూస్తే కన్ఫ్యూజింగ్ డ్రంక్ అండ్ కండిషన్ మనకి ఆ వైన్ షాప్ లో త్రాగిన ఆల్కహాల్ డీటెయిల్స్, ఫోన్ పేతో తీసిన ట్రాన్సాక్షన్ అన్ని మనకి ఎవిడెన్స్ దొరికింది. Then అతని ఫోన్ లో ఉన్న pornography material is also important evidence. ఇంకా అతనికి ప్రీవియస్ కండక్ట్ మేము చూస్తున్నాము. ఇంకా ఎవరైనా ప్రీవియస్ ఆఫెన్స్ చేశారా లేదా అది ఈ రోజు జ్యుడిషియల్ కస్టడీలో ప్రొడ్యూస్ చేసి పోలీస్ కస్టడీ తీసుకొని ఇంకా further interrogation and collection of evidence ఉంటాయి. దీంట్లో Any negligence by hospital administration ఆ యాంగిల్లో కూడా మేము చూస్తున్నాము. కలెక్టర్ మేడం అండ్ నేను నిన్న అది జాయింట్ ఇన్స్పెక్షన్ కూడా చేశాను. అక్కడ ఉన్న స్టాఫ్ తో కూడా మాట్లాడాము, అక్కడ ఉన్న సెక్యూరిటీ మెజర్స్ కూడా చూసాము. దీనికి డీటెయిల్ రిపోర్ట్ కూడా ఈ రోజు నేను పంపిస్తున్నా మేడం కి. Then depending on report and inspection done by D M H O officials also necessary. అవును, అందరికీ తెలుసు మెడికల్ హబ్ హాస్పిటల్స్ ఉన్నాయి, more than four hundred five hundred four hundred four hundred registered hospitals ఉన్నాయి. దీంట్లో సెక్యూరిటీ మెజర్స్ కోసం it's a sensational matter. ఎందుకు అంటే విత్ ట్రస్ట్ అండ్ నమ్మకం ఓన్లీ ఇక్కడ జనాలు వస్తారు in times of medical need. కానీ ఈ టైప్ ఆఫ్ హాస్పిటల్లో లాగా ప్లేస్ లో ఇట్లా జరిగితే, ఈ టైప్ ఆఫ్ క్రైమ్ క్రైమ్ జరిగితే హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ మీద, ప్రైవేట్ హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ మీద నమ్మకం పోతుంది పబ్లిక్ కి. దీనివల్ల దీంట్లో ఉన్న సెక్యూరిటీ ల్యాప్సెస్ ఏమైనా ఉంటే సెక్యూరిటీ మెజర్స్ పెంచడానికి ఒక కోఆర్డినేషన్ మీటింగ్ కూడా ప్లాన్ చేస్తున్నాము. Next week probably it will done with all the main hospital in-charges and district officials, and it will be chaired by district collector madam. I have requested madam to conduct this meeting. దీంట్లో ఇంకా సెక్యూరిటీ ఎట్లా పెంచాలి and what steps to be taken to prevent this. And with this I want to emphasize on one more thing, accused behavior. Now you see accused ఇట్లా ఎందుకు చేశారు, క్రిమినల్ ఇంటెంట్ ఉంటాయి, but addiction to bad habit వల్ల ఇట్లా జరిగింది. నేను పర్సనల్ గా ఇంటరోగేట్ చేశాను. So I got to know that he is heavily addicted to alcohol. First heavy addiction to alcohol, second addiction to porn. దీనివల్ల he develop the sexual lust and alcohol వల్ల he deterrence లేదు అంత. సో దీని ఇష్యూ వల్ల and plus he was in that position that as a O T technician he does not have అక్కడ immediate supervision. So and night టైంలో అక్కడ ఎవరు లేదు. He has knowledge of sedition sedative injection also. ఆ నాలెడ్జ్ వల్ల అండ్ ఆ సిచ్యువేషన్ వల్ల ఇట్లా క్రైమ్ చేయడం జరిగింది. And mainly he's addicted to bad habits. దీంట్లో ముఖ్యంగా I want to through me this media platform I want to convey one more thing. Pornographic general for adults watching is legal, కానీ child pornography is illegal. So child pornography related మనకి స్ట్రిక్ట్ సెక్షన్ ఉన్నాయి, section sixty seven, sixty seven A B and section fifteen of POCSO Act. మన ఒక సైబర్ పెట్రోల్ ఒక ఉంది. సైబర్ పెట్రోలింగ్ లో ఎవరైనా ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ లో పోర్నోగ్రఫీ వాచ్ చేస్తే, especially child pornography, we detect such cases. ఇప్పటి వరకు కరీంనగర్ లో మోర్ దెన్ థర్టీ కేసెస్ అయింది ఈ ఇయర్ లో. And we have taken strong action against those who watch child pornography, section fifteen POCSO Act కింద. తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో వాళ్ళు ఇది రెగ్యులర్ గా చూస్తారు. ఎవరైనా ఇట్లా ఆఫెన్స్ చేస్తే, ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ లో చైల్డ్ పోర్నోగ్రఫీ ప్రమోట్ చేస్తే అండ్ యూస్ చేస్తే, వాచ్ చేస్తే, ట్రాన్స్మిట్ చేస్తే అది పీనల్ ఆఫెన్స్. సో దీని మీద strict action we are taking.
And general advice ఏంటి అంటే with addiction of these bad habits it is happening. అతను ఒక్కటే ఉంటున్నారు ఇక్కడ, పేరెంటల్ సూపర్విజన్ కూడా లేదు, ఫ్యామిలీ సూపర్విజన్ కూడా లేదు, దీనివల్ల కూడా అంత జరిగింది. So these are certain things we need to learn from this case. And main thing is any kind of security lapse in hospital and hospital by hospital administration, దీని మీద మనది నిఘా ఉంది. అండ్ ఇంకా హాస్పిటల్ సెక్యూరిటీ పెంచడానికి, ఇంప్రూవ్ చేయడానికి we are working with some security plan. Thank you very much.
Chelmeda ఆనందరావులో కూడా ఒక ఒక బురకేసుకొని ఒక బాత్రూంలోకి వెళ్ళింది సార్.
ठीक है, ప్లీజ్ ఈ కేసు రిలేటెడ్ మీరు క్వశ్చన్స్ అడగండి.
అది కూడా.
కేసు అయిపోయిన తర్వాత I answer that question. अभी तक క్రిమినల్ నెగ్లిజెన్స్ కా ఎవిడెన్స్ మన దగ్గర దొరకలేదు. ఇంకా అక్యూజ్ కి పోలీస్ కస్టడీ తీసుకున్న తర్వాత ఇంకా ఎవిడెన్స్ మనకి దొరికితే క్రిమినల్ నెగ్లిజెన్స్ ప్రూవ్ అయితే will involve hospital admission also. కానీ సివిల్ నెగ్లిజెన్స్ ఉండవచ్చు. దీనికోసం I requested collector ma'am to get it inspected through district medical officials. దీంట్లో I think show cause notice కూడా ఇవ్వడం జరిగింది, I'm not sure. So criminal negligence ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి కేసు కూడా ఇంప్రూవ్ ఇంక్లూడ్ చేస్తాము. But any offence done by any of the staff does not lead to offence being done by uh, the owner or the main doctor. We cannot, it's law does not work like that. Even me media channel ఉంటే if any staff reporter does any offence, so media channel owner మీద కేసు ఎవరు చేయరు కదా. It's a criminal action limited to that person. Criminal negligence ఉంటే then will take action. That uh, depends on further evidence collection. Sorry, hospital name generally it is uh, it is not required to be revealed in media, but uh, you have you, everyone is aware, I think. Injection was, uh, as per our investigation, injection was already available. ఈ injection medical shop లో జనరల్ అవైలబుల్ లేదు. It is prescription medicine, prescription injection. So it is available for uh, generally controlling patient who become out of control, to make to sedate them. It's a sedative. అది వెరిఫై చేస్తున్నాం, అది వెరిఫై I have ఈ యాంగిల్ కూడా వెరిఫై చేస్తున్నాం. అక్కడ ఉన్న స్టాఫ్ కి ఎట్లా ఎట్లా రిక్రూట్మెంట్ జరిగింది, all details we are collecting. And from D M H O officers తరఫు నుంచి కూడా అది డాక్యుమెంట్ కలెక్షన్ ఇన్స్పెక్షన్ జరుగుతుంది. ఇప్పటి వరకు we have not got any evidence, but we are verifying that angle also.
Sir, earlier hospital names are mentioned in the press note, but not mentioned uh, Hospital. Let me know the reason for this.
Legal limitations are there. We have we have to protect the identity of the victim. Uh, identity of victim includes a lot of things: name, age, address, and including hospital where uh, uh, she has been admitted. But uh, I'm I I'm sure that everyone is aware because chala media lo kuda vachindi. Accused का details reveal कर सकते हैं, victim का नहीं. ठीक है, इसमें इतना इतना बड़ा क्वेश्चन नहीं है, इतना बड़ा इंफॉर्मेशन नहीं है जो किसी को पता नहीं है. లీగల్ नहीं, ఇది మన నోటీస్ లో లేదు ఇది. नहीं, it is not be verified information ఇక్కడ yet to be verified. Will verify this. We have not gone to uh, this case currently. Will verify. Our current focus is currently on uh, this evidence collection related to this case. Police ఇంకా మనకి ఇంటరాక్షన్ టైం కరెక్ట్ టైం సరిగా దొరకలేదు. పోలీస్ కస్టడీ తీసుకున్న తర్వాత ఇంకా ప్రీవియస్ కేసెస్ ఆఫెన్సెస్ ఏమేమి చేశారో దీని మీద మనకి ఇంటర్వ్యూషన్ మీద ఫోకస్ ఉంటుంది. డిపెండ్స్. ఇప్పుడు అది సివిల్ నెగ్లిజెన్స్ ఏమైనా ఉందా లేదా దీనికి ఇన్స్పెక్షన్ నడుస్తుంది. షోకాజ్ నోటీస్ I think ఇవ్వడం జరిగింది. వాళ్ళ రిప్లై ప్రకారం అండ్ ఇంకా ఇన్స్పెక్షన్ లో మన ఇన్వెస్టిగేషన్ లో ఎవిడెన్స్ లో ఇంకా ఏమేమి దొరికితే దాని ప్రకారం యాక్షన్ తీసుకుంటాం. నేను చెల్మెడ కాలేజ్ గురించి ఎవరైనా అడిగారు. Chelmeda college case is related to property offence case. ఆ ప్రాపర్టీ ఆఫెన్స్ కేసులో the accused they were suffering from financial problem. దీనివల్ల they plan, దీంట్లో ఒక లేడీ ఒక జెంట్స్ ఉన్నారు and they plan to snatch jewellery from the oncoming patients there. Accused him herself was a patient in that hospital. ఇంతకుముందు అక్కడ అది విజిట్ చేసినప్పుడు ఆమె చూసారు, ఇక్కడ చాలా మంది పేషెంట్ వస్తారు with all this gold wearing gold chain. So with ఆ ఉద్దేశంతో అక్కడ వెళ్ళి చైన్ స్నాచ్ చేసి they plan to sell that chain so that they can solve their financial problem. కానీ దీంట్లో మీడియాలో ఏమొచ్చిందంటే they have used spray or something. ఒక స్ప్రే బాటిల్ మనకి దొరికింది, కానీ ఆ spray bottle is related to getting easy sleep. దీంట్లో బర్నింగ్ సెన్సేషన్ రాదు, బట్ స్టిల్ దీని లోపల ఏ కెమికల్ ఉంది అది వెరిఫై చేయడానికి we have send it to F S L. Victim తో కూడా నేను పర్సనల్ గా మాట్లాడాను. విక్టిమ్ వర్జన్ ఏంటి అంటే స్ప్రే చేసినప్పుడు చూడలేదు, కానీ she felt burning sensation. And accused, one male accused, he used his hands to grab the face of the victim. దీని వల్ల కూడా బర్నింగ్ సెన్సేషన్ ఉండవచ్చు, స్ప్రే వల్ల కూడా ఉండవచ్చు. కానీ ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ వచ్చిన తర్వాత మనకి తెలుస్తుంది. కానీ ఈ కేసులో ఉన్న ఇద్దరు అఫెండర్స్ ఫస్ట్ టైం అఫెండర్, వీళ్ళ మీద పాత కేసు ఏం లేదు, అండ్ ఫైనాన్షియల్ డిస్ట్రెస్ వల్ల ఈ అఫెన్స్ చేయడం జరిగింది. This the mens rea.
ठीक, thank you very much.
ఈ కేసులో ప్రధాన నిందితుడు అయినటువంటి దక్షిణమూర్తి అనే టెక్నీషియన్ చెడు అలవాట్లకు, వ్యసనాలకు బానిసై ఉన్మాదిగా మారి ఇలా వ్యవహరించడాన్ని ఇటు పోలీసులు తెలపడం జరిగింది. దాంతో పాటుగా యువత ఇలాంటి చెడు అలవాట్లకు బానిసలై తమ బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని కూడా ఇటు సిపి గౌస్ ఆలం చెప్పడం జరుగుతుంది. ఇలాంటి వారిపై కఠినమైన చర్యలు తీసుకుంటాం, పలు సెక్షన్ల కింద కూడా కేసులు నమోదు చేస్తాం, మీ ఉజ్వల భవిష్యత్తు నాశనం అయిపోతుందని కూడా పోలీసులు హెచ్చరిస్తున్న పరిస్థితి నెలకొంది. అయితే మొత్తానికైతే ఈ కరీంనగర్ లో జరిగిన ఈ దారుణ ఘటనతో మాత్రం ఒక్కసారిగా తెలంగాణ మొత్తం ఉలిక్కి పడింది. వెంటనే ఆ యొక్క హాస్పిటల్ రిజిస్ట్రేషన్ రద్దు చేయాలి, వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని కూడా ఇటు ప్రజా సంఘాలు కోరుతున్నారు. ఇప్పటికైనా యువత ఇలాంటి అలవాట్లకు బానిసలు కావద్దు, ఇలాంటి అలవాట్లకు పాల్పడద్దని కూడా పోలీసులు హెచ్చరిస్తున్న పరిస్థితి నెలకొంది. కెమెరా పర్సన్ సాయితో శ్రీనివాస్, sumantv karimnagar.